ఈరోజు ఉదయం అయితే డోన్లో ఎరువు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకొని ఈ చెట్లకన్నిటికి కూడా అందరితో వేపిస్తున్నాను. దీనికైతే డైరెక్ట్ దిబ్బగుంత చేసేసినారు. దీన్ని వేసింది వేసేస్తున్నారు మన వాళ్ళు ఎక్కువ తొందరగా లోడ్ కంప్లీట్ అయిపోగొట్టాలని. ఇట్లా పాదులు తీసేయడం వల్ల మనకి సేంద్రియ ఎరువుల కంటే, రసాయనిక ఎరువుల కంటే సేంద్రియ ఎరువులు వేసుకుంటే మంచిది. అయితే బాగానే వేస్తున్నారు ఫ్రెండ్స్. మనం బుడం దగ్గర కూడా ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేయడం వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. హీట్ అంటే ఎండల కాలం అయితే ఎక్కువ కాక ఉండడం వల్ల తొందరగా చెట్లు అయితే వాడొస్తాయి. కాబట్టి కొంచెం దూరం వేసుకుంటే మంచిది. మనం పైన ఉండి చెక్ చేసుకుంటుండాల, అన్ని చెట్టుకైతే ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటుండాల. మన వాళ్ళు అయితే అక్కడ ముందు పోతున్నారు. అన్ని సర్వర్లు ఒకటేసారి పట్టుకున్నారు. మొత్తం అంతా ఒక తుక్కు నుంచి అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది వేసేసుకుంటా పాదుల నిండా అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ముక్కాలు పర్సెంట్ అయిపోయింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్, ఆ మధ్యలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి. చెట్లు అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ లోడ్ వేసుకోవాలా. లోడ్ వేసుకొని మళ్ళీ అక్కడ వేరే తోట అవుతుంది ఫ్రెండ్స్. అక్కడ రెండు వందల మొక్కలు ఉన్నాయి. అక్కడ కూడా అన్నిటికి కూడా ఇట్లా వేసేది. ఈరోజైతే ఫుల్ హార్డ్ వర్క్ అయితే ఉంటుంది. ఇవి శంకు వచ్చినాయి. ఆ చెట్లకు కూడా కొద్దిగా ఎక్కువ ఎరువు అయితే వేయించినాను. ఏ అమ్మా ఏ శ్రీ అమ్మా లాస్ట్ చెట్టు పారేమో.
ఇక్కడ పడుతుంది.
ఏయ్.
ఆడే ఇది కూడా గంగా కన్నా కనగొట్టారు బాబు. ముందే కన్నా ఆపరేషన్ చేసిన ఉందా.